హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇడ్లీ పాత్రలో పచ్చిమిరపకాయలు అలాగే నిమ్మకాయలు ఉడికించి చూడండి, మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే ఇడ్లీ పాత్ర తీసుకొని ఒక అర లీటర్ వరకు నీళ్ళను పోసుకోవాలి. తర్వాత ఇడ్లీ రేకు ఉంటుంది కదండి, ఆ రేకు పెట్టేసి ఈ ఇడ్లీ రేకు పైన నిమ్మకాయలు పెట్టుకుంటున్నాను. నాకైతే ఇక్కడ 7 నిమ్మకాయలు పట్టినాయండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోండి. అయితే నేనైతే ఇక్కడ ఒక 3 3 పచ్చిమిరపకాయలు అయితే పెడుతున్నాను. మీరు తీసుకున్న పచ్చిమిర్చి బాగా ఘాటు ఉన్నాయి అనుకోండి, ఒక 2 లేదా 1 అయితే పెట్టుకోండి. నేనైతే మొత్తం కూడా 21 పచ్చిమిరపకాయలు అయితే పెట్టాను. ఈ విధంగా నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు పెట్టిన తర్వాత మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 5 నిమిషాలు ఉడికితే సరిపోతుంది మనకు, అంతకన్నా ఎక్కువ ఉడికించొద్దు, మరి బాగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే కరెక్ట్గా మనకి సరిపోతాయండి. 5 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి. నిమ్మకాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా చూడండి చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయినాయి. 5 నిమిషాల కన్నా ఎక్కువ మాత్రం అసలు ఉంచొద్దండి. తర్వాత ఈ జాగ్రత్తగా ఈ ఇడ్లీ రేకును తీసి బయట పెట్టుకోవాలి. బాగా వేడిగా ఉంటుందండి, చాలా జాగ్రత్తగా తీయండి. ఇలా తీసిన ఈ ఇడ్లీ ప్లేట్ను పక్కన పెట్టేసేయండి. ఇవి బాగా పూర్తిగా చల్లారాలి. ఇవి చల్లారే అంతవరకు కూడా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇవి చల్లారేలోపు స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోండి. పెట్టుకొని ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ వేయొద్దండి, మనం తీసుకున్న 7 నిమ్మకాయలకి ఇవైతే సరిపోతాయి. అలాగే పావు టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేయొద్దండి, చాలా జాగ్రత్తగా మెంతులు అయితే చూసి వేసుకోవాలి. ఎందుకంటే నిమ్మకాయలు మనం డైరెక్ట్గా అలా వేస్తాం కాబట్టి కొంచెం చేదు ఉంటుంది. ఈ మెంతులు వేయడం వల్ల ఇంకా చేదు ఎక్కువ అవుతుందండి. కాబట్టి ఫ్లేవర్ కోసమే కొంచెం అయితే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఇలా ఆవాలు చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తని పౌడర్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఫ్లేవర్ పోకుండా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందాకడ నిమ్మకాయలు అలాగే పచ్చిమిరపకాయలు పక్కన పెట్టాం కదండి, అవి కూడా పూర్తిగా చల్లారినవి. ఈ చల్లారిన వాటిని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. షుగర్ పేషెంట్స్కి అయితే ఈ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుందండి. షుగర్ ఎక్కువ ఉండి కంట్రోల్ అవ్వని వాళ్లకు ఈ రెసిపీ తయారు చేసి పెట్టండి. ముందుగా భోజనం చేసే ముందు ఒక 2 ముద్దల్లో ఈ పచ్చడి కలుపుకొని తింటే మీకు షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది షుగర్ పేషెంట్స్కి అయితే, ట్రై చేయండి. తర్వాత మనం ఉడికించుకున్న ఈ పచ్చిమిరపకాయలకు తొడియాలు ఉంటాయి కదండి, వాటి తొడిమలను కట్ చేసుకోండి. తర్వాత నిమ్మకాయలు కూడా బాగా ఉడికిపోయినాయి కదండి, వీటిని కూడా రెండు చెక్కల్లాగైతే కట్ చేసుకోవాలి. నిమ్మకాయలని ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో ఉన్న పిక్కల్ని తీసేసుకోవాలండి. గింజలు ఉంటాయి కదండి, ఆ నిమ్మకాయలో ఉన్న గింజలన్నిటినీ కూడా తీసేసుకోవాలి. ఇలా నిమ్మకాయలన్నిటినీ కూడా కట్ చేసుకొని ఇదే విధంగా గింజలన్నీ కూడా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చూడండి, పచ్చిమిరపకాయల తొడిమలు తీసాము, అలాగే నిమ్మకాయల్లో ఉన్న పిక్కలు గింజలన్నీ తీసేసాం కదండి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు నిమ్మకాయలను కూడా మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. కొంచెం మనకి కొంచెం బరకగా, అంటే అక్కడక్కడ మనకి నిమ్మ తొక్కలు అనేవి కనపడుతూ ఉండాలి. అలా కనపడేంత వరకు పల్సిస్తూ అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కచ్చాబచ్చాగా పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తని పేస్ట్లో అయితే గ్రైండ్ చేయొద్దు, పచ్చడి అనేది అంత టేస్టీగా ఉండదండి. ఇలా గ్రైండ్ చేసుకునే మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకోండి. కడాయి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పుతో అరకప్పు వరకు నూనె పోసుకొని నూనె కొంచెం వేడవనివ్వండి. మీ దగ్గర ఆవాల నూనె ఉంటే ఆవాల నూనె వేసుకోండి, ఇంకా మంచిది. తర్వాత అయితే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా కచ్చపచ్చ దంచుకొని వేసుకోండి. ఇవి కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు కూడా కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఎర్రగా బాగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే నిమ్మకాయల పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం డైరెక్ట్గా కూడా ఇలా వేసుకోవచ్చు, కానీ ఇడ్లీ పాత్రలో ఉడికించటం వల్ల పచ్చివాసన అనేది లేకుండా ఉంటుందండి. మనం డైరెక్ట్గా అలా మిక్సీ పట్టి వేసామనుకోండి, పచ్చడి అనేది కొంచెం పచ్చివాసన వచ్చినట్టు ఉంటుంది. ఇడ్లీ పాత్రలో పెట్టి ఈ విధంగా ఉడికించటం వల్ల మనకి పచ్చడి అనేది పచ్చివాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకోసం అయితే ఇడ్లీ పాత్రలో ఉడికించాను. తర్వాత ఇందులో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఒక 3 నిమిషాల సేపు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ పైనే కొంచెం సాల్ట్ అనేది చూసి వేసుకోండి. ఎందుకంటే మనం నిమ్మకాయలు వేసాం కదండి, కొంచెం పుల్లగా అలాగే చేదుగా ఉంటుంది. ఉప్పు అనేది చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ పచ్చిమిర్చితోనే స్పైసీ సరిపోతే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయినా సరే కారం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కారం వేసిన తర్వాత మొత్తం కూడా బాగా కలుపుకొని ఇందులో నుంచి మనకి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వేసిన ఆయిల్ అంతా కూడా రిలీజ్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసిన ఆవాలు మెంతులు పొడి ఉంది కదండి, ఆ మిశ్రమం కూడా వేసేసి బాగా కలుపుకోండి.
ఈ పచ్చడి టేస్ట్
టేస్ట్ ఎలా ఉంటుందంటే మనకి ఉగాది పచ్చడి ఉంటుంది కదండి, ఆ టేస్ట్లా ఉంటుందండి. ఎందుకంటే ఉప్పు వేసాం, కారం వేసాము, అలాగే నిమ్మకాయల్లో ఉన్న పులుపు చేదు కొంచెం వగరొగరగా ఉంటుందండి. అలాగే పచ్చిమిర్చి వేసాము, ఘాటుగా ఉంటుంది.
ఇప్పుడు ఇందులో కాస్త బెల్లం కూడా యాడ్ చేసుకోవాలండి. షుగర్ పేషెంట్స్కి అయితే ఇలా డైరెక్ట్గా పెట్టేయచ్చు, కానీ పిల్లలైతే కనుక తినలేరు. కాస్త చేదుగా అలాగే పుల్లగా ఉంటుందండి. ఒక అరకప్పు వరకు మనం బెల్లం యాడ్ చేసామనుకోండి, ఇంట్లో పిల్లలు ఉన్నా సరే చక్కగా పిల్లలు కూడా తినేస్తారు. ఒక అరకప్పు వరకు అయితే నేను ఇక్కడ బెల్లం అనేది కూడా యాడ్ చేశాను. ఈ బెల్లం కూడా కరిగి పచ్చడిలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. షుగర్ ఎక్కువ ఉండి కంట్రోల్ అవ్వని వాళ్ళకైతే ఇలా డైలీ కూడా భోజనం చేసేటప్పుడు కొంచెం ఈ పచ్చడితో తినండి. షుగర్ అనేది చాలా తొందరగా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే కాస్త చేదుగా అలాగే పుల్ల పుల్లగా ఉంటుందండి. ఇలా అంతా కూడా బాగా బెల్లం వేసిన తర్వాత కరిగి కాస్త లూజ్ అవుతుంది. మళ్ళీ గట్టిపడేంత వరకు కూడా ఉడికించుకోండి. పచ్చడి అయితే లాస్ట్ మంత్లో చేసిందండి, కాస్త కలర్ అనేది మారింది. ఇలాగే ఏదైనా గాజు సీసాలు స్టోర్ చేసుకుంటే మీకు 2 నెలల పైనే నిల్వ ఉంటుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ అండి, వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. Like చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపో.